అందరికీ నమస్కారం. కువైట్లో ఇప్పుడు టైం వచ్చి ఏడున్నర అయితే అవుతుంది. సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు రాత్రి ఏడున్నర అయితే అవుతుంది. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏమిటంటే ఎక్స్చేంజ్ రేట్ అనేది సడన్గా అయితే పెరిగిపోయింది. మనం మార్నింగ్ చెప్పుకున్నట్టు ఒక కువైటీ దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో చూసుకుంటే అక్షరాల రెండు వందల ఎనభై ఎనిమిది ఉందని మార్నింగ్ అయితే చెప్పుకున్నాం. అదే ఇప్పుడు సాయంత్రం ఏడున్నర అయినప్పటికైతే ఒక కువైటీ దినార్ వచ్చి అక్షరాల రెండు వందల తొంభై రూపాయలకైతే ఉంది. వంద దినాలు పంపించాలనుకుంటే ఇరవై తొమ్మిది వేలు అయితే వెళ్ళిపోతాయి. ఈ ఎక్స్చేంజ్ రేటు సాయంత్రం మాటలైతేనే పెరుగుతుంది. మార్నింగ్ టైంలో అయితే మరలా ఒక రూపాయి రెండు రూపాయలు అయితే తగ్గిపోతుంది. అయితే ఈ విషయం అయితే గుర్తుంచుకోండి. డబ్బులు ఉంటే మీకు దగ్గరలో ఉన్న ఎక్స్చేంజ్ బ్యాంక్కి వెళ్ళి డబ్బులు అయితే సెండ్ చేసుకోవడం చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఈ అప్డేట్ అనేది మీకు చెప్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అలాగే గోల్డ్ రేట్ చూసుకున్నా కూడా ఇప్పుడు ఈ టయానికి అయితే ఏడున్నర అయితే ఈ టైము ఈ టయానికి గోల్డ్ రేట్ చూసుకుంటే ఒక గ్రామ్ వచ్చి కువైట్లో అక్షరాల ముప్పై నాలుగు దినార్ల రూపాయి ఫిల్స్కి అయితే ఉంది. అంటే రెండు వందల యాభై ఫిల్స్కి అయితే ఉంది. మార్నింగ్కి ఇప్పటికి దగ్గరగా రెండు వందల ఫిల్స్ అయితే పెరిగిపోయింది గోల్డ్ కూడానే. Okay friends, subscribe.